సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నూతన సంవత్సర విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, ఏ రాశి వారికి నష్ట ఫలితాలు ఉంటాయి అని తెలుసుకుందాం. శుభం భూయాత్. మిథున రాశి మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రము మరియు పునర్వసు నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలో వస్తాయి. ఈ రాశి వారికి ఈ కొత్త సంవత్సరము ఆదాయం పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యము నాలుగు, అవమానం మూడు. ఈ మిథున రాశి వారికి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఆదాయం సమృద్ధిగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు బాధించవు. అదృష్టయోగము డెబ్బై ఐదు శాతం మేర ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అక్టోబరు నుంచి డిసెంబరు తొలి వారం వరకు గురుబలం అపారం. ఆ ప్రభావం శుభాలను ప్రసాదిస్తుంది. ధన స్థానంలో గురువు ఉత్తమ భవిష్యత్తును ప్రసాదిస్తాడు. కాకపోతే సెప్టెంబరు దాకా గురుబలం సహకరించదు. అందుకే ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. ముఖ్యమైన పనుల్లో మరింత శ్రద్ధ అవసరం. మిథున రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు ఎదురు కాకుండా ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలి. మానవ సంబంధాల విషయంలో నిర్లక్ష్యం వద్దు. ఆచి తూచి మాట్లాడాలి. దశమంలో శని కారణంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అవరోధాలు ఎదురు కావచ్చు. కాబట్టి ఎరుకతో విధులు నిర్వర్తించాలి.
వివాదాలకు దూరంగా ఉండాలి. రాహువు దశమంలో అనేక లాభాలను ప్రసాదిస్తాడు. కాకపోతే నవమంలో నష్టాలు ఎదురు కావచ్చు. వాటిని అధిగమించడానికి ఆధ్యాత్మిక సంపత్తి అవసరం. పుణ్యక్షేత్రాలను దర్శించండి. పూజాదికాలకు సమయం కేటాయించండి. వృత్తి ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు తలుపు పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు తలుపు తడతాయి. సాంకేతిక రంగంలో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో బుద్ధి బలం అవసరం. ఓ లావాదేవీలో తక్కువ శ్రమతో ఎక్కువ లాభం పొందుతారు. అనూహ్యమైన ఆర్థిక విజయం వర్తిస్తుంది. విద్యార్థులకి కష్టానికి తగిన ఫలితాలు అందుతాయి. ఈ ఏడాది గురువు శుభదృష్టితో భారీ లక్ష్యాలను సాధిస్తారు. ఈ ఒక మిథున రాశి వారు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. వాహనాల వేగానికి పరిమితి అవసరం. ఆత్మీయుల మనస్సు కష్టపెట్టొద్దు. శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి శనిగ్రహ శ్లోకం చదువుకోవాలి. ఈ మిథున రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. కలిసొచ్చే వారం శుక్రవారం. రంగులు తెలుపు మరియు ఆకుపచ్చ. అదృష్ట దైవము లక్ష్మీదేవి. శుభం భూయాత్.